నమస్తే అండి. ఈ వీడియో కనిపిస్తున్న మీకు ఈ బోర్డు ఉంది కదా, దీని సైజ్ వచ్చేసి 12 x 2 అనమాట. అంటే హైట్ వచ్చేసి 2 ఫీట్ ఉంటుంది, హారిజంటల్గా 12 ఫీట్ ఉంటుంది. అయితే ఇది గవర్నమెంట్ స్కూల్లో గేట్ పైన అంటే అమర్చడం కోసం అయితే ఇది రాపిచ్చారు. నేనైతే ఈ నేమ్ రాశాను. అయితే నాకు ఈ name writing అంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు, రాస్తాను కానీ అంత ప్రొఫెషనల్ అయితే కాదు. మీకు చూడొచ్చు కూడా క్లియర్గా చూపిస్తాను మీకు వీడియోలో అయితే. ఇది నవీ బ్లూ కలరు, అంటే ఆక్స్ఫర్డ్ బ్లూ ఉంటుంది కదా, అది బ్యాక్గ్రౌండ్లో తీసుకొని వైట్తో అయితే లెటర్స్ రాశాను. దానికి అవుట్ షాడోస్ బ్లాక్తో ఇచ్చిన, ఇన్నర్ షాడోస్ వచ్చేసి గ్రే కలర్తో ఇచ్చేసిన. కింద అడ్రస్ రాశాను, చీమలకుంట విలేజ్, భువనగిరి మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. అయితే నాకు ఈ బోర్డు రాసేటప్పుడు మీరు బోర్డ్ సైజుని బట్టి ఈ లెటర్స్ ఎంత తీసుకోవాలి, ఎంత స్పేస్ ఎంత వదిలిపెట్టుకోవాలి అనేసి అయితే నాకు డీటెయిలింగ్స్ అయితే తెలియదు. నేను ఎప్పుడు ఏదానికి నేమ్ రాసేటప్పుడైనా కూడా ఆ 2కి అంటే రఫ్ ఒక రాసుకొని అంటే దానిపైన రాసుకుంటాను, రాసుకొని స్పేసింగ్ ఇచ్చుకుంటాను తప్ప నాకు ఈ సైజుకు బోర్డుకు అక్షరం సైజు ఇంత ఉండాలి, మధ్యలో స్పేస్ ఇంత వదిలిపెట్టుకోవాలి అనేసి నాకు డీటెయిలింగ్స్ అయితే నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం, చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా తెలిసి ఉంటే నాకు సజెస్ట్ చేయండి కామెంట్ రూపంలో. ఈ బోర్డును ఇంకా ఎంతకన్నా బెటర్గా ఏమన్నా రాయొచ్చు అని మీకు అనిపిస్తే మీకు అట్లా కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు అంత అనుభవం లేదు కదా, నేను కూడా నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఫాంట్ స్టైల్ కూడా ఇంకా ఎట్లా రాయొచ్చు ఏంటి, మీకు ఏ సజెషన్ అయినా సరే మీకు తెలిసింది ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో మాకు చెప్తారని అనుకుంటున్నా. ఆ వీడియో అయితే ఇదండి. ఇది చూస్తారు కదా, పేరు మండల పరిషత్ అప్పర్ ప్రైమరీ స్కూల్, కింద అడ్రస్ రాశాను. బార్డర్ వచ్చేసి లైట్ బ్లూ కలర్తో ఇచ్చిన.